దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ యేసుక్రీస్తు నామమున వందనములు చెల్లించుకుంటూ ఉన్నానండి. మరి ఈరోజు అంశము మరి ఏదేను తోటలో మరి మంచి చెడ్డలు తెలివినిచ్చు వృక్షఫలమును దేవుడు ఎందుకు వేసినట్లు అనే అంశం గురించి కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాము. మరి ఈ ప్రశ్నను మరి తెర మీదికి తీసుకొని వచ్చింది మరి హేతువాదులే కానీ మరి క్రైస్తవులు కాదు. ప్రపంచంలో ఎక్కువ శాతం మంది మరి దేవుడిని దేవునిని నమ్మేవారు ఉన్నారు. అలానే దేవునిని నమ్మని వారు కూడా ఉన్నారు. నమ్మని వారిని మరి నాస్తికులని హేతువాదులుగా మరి పిలువబడుచు ఉన్నారు. మరి వీరు దేవుడు లేడు, మరి దయ్యము లేదు అని, ఇవన్నీ ఊహ, ఒక ఊహ మాత్రమే అని, మరి ఇదంతా ఒక భ్రమ అని మరి అంటూ ఉంటారు. మరి వీరు బైబిల్లోని తప్పులను వెతుకుతూ మరి బైబిల్లో తప్పులున్నాయని వాదిస్తూ అందులో వీరికి కనపడినటువంటి ఒక అంశము మరి ఏదేను తోటలో మరి మంచి చెడ్డలు తెలివినిచ్చు వృక్షఫలమును మరి దేవుడు ఎందుకు నాటినట్లు, మరి ఆదాము అవ్వలను తినవద్దని ఎందుకు చెప్పినట్లు, మరి ఇరువురిని మరి వారు తిన్న తర్వాత ఇరువురిని పాపులుగా నిర్ధారించి మరి బయటికి ఎందుకు నెట్టివేసినట్లు, మరి పాపము చేయడానికి ప్రేరేపించిన మరి దేవునిదే తప్పు అని అనేక ప్రశ్నలు లేవనెత్తుతూ అనేక మందిని సందేహంలోకి నెట్టివేస్తూ ఉన్నారు. ఒక మాటలో చెప్పాలంటే మరి చెట్టు వేసినటువంటి మరి దేవునిదే తప్పు అని మరి ఇక్కడ మరి వీరు వాదన చేస్తూ ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది. వాస్తవంగా క్రైస్తవులమైనటువంటి మనము కూడా మరి ఎన్నోసార్లు మనకు మరి ఈ ఆలోచన రావచ్చు. మరి ఉంది ఎక్కడైతే మరి అనుమానం ఉంటుందో మరి అక్కడ నమ్మకం లేకుండా ఉంటూ ఉంటుంది. మరి దేవునిని నమ్మామని చెప్పి చెప్పి చెప్పుకోవడము మరి వేషధారణే అవుతుంది. మరి ఇలాంటి అనుమానాలు ఉన్నప్పుడు మరి ఆ అనుమానాలను మరి తీసుకో తీసివేయడము ఎలా అని మరి మనము ఆలోచన చేయగలిగినట్లయితే దేవుడు మరి ఆదాము అవ్వకు కూడా మరి ఒక పరీక్ష పెట్టినట్లుగా మనం ఇక్కడ గమనించవచ్చు. మరి ఏ ఉద్యోగం సాధించాలన్నా మరి ప్రభుత్వ రంగము తప్పకుండా మరి ఒక పరీక్ష మరి నిర్వహిస్తుంది. మరి చాలామంది మరి ఉన్నత ఉద్యోగాల కొరకు ఆశిస్తూ ఉంటారు. కానీ మరి ఆ ఉద్యోగాలకు మరి వారు అర్హులా కాదా అని తెలియజెప్పడానికి మరి ప్రభుత్వము మరి వారికి ఒక పరీక్ష పెడుతూ ఉంటుంది. మరి ఆ పరీక్షలో నెగ్గుకొని వచ్చిన వారిని మాత్రమే మరి ఆ ఉద్యోగంలో అర్హులుగా గుర్తించి మరి ఆ ఉద్యోగంలోకి వారిని తీసుకోవడం జరుగుతూ ఉంది. అదే విధముగా మరి యేసుక్రీస్తుల వారు కూడా మరి జగత్ పునాది వేయబడకముందే మరి మనల్ని ప్రత్యేకపరచుకున్నటువంటి దేవుడు, మరి మనల్ని ఆయన బిడ్డలుగా ఆయన సొత్తుగా ఏర్పాటు చేసుకున్నటువంటి దేవుడు. మరి దేవుడు ఏ విధముగా పరిశుద్ధులుగా పరిశుద్ధుడుగా ఉన్నాడో మనము కూడా అదే విధముగా పరిశుద్ధులముగా ఉండాలని మరి దేవుడు కోరుకున్నటువంటి దేవుడు ఆ విధముగా మరి ఆశపడ్డాడు. మరి పరలోకంలోకి మరి మరి తీసుకొని వెళ్ళడానికి, మరి ఈ లోకములో మరి పరిశుద్ధులముగా ఉండడానికి మరి దేవుడు ఈ లోకానికి పంపించినటువంటి దేవుడై ఉన్నాడు. మరి ఒక డెబ్బై ఎనభై ఏళ్ళు మరి జీవిత కాలము మరి ఇచ్చి మరి ఇక్కడ బ్రతికినంత కాలము కూడా మరి మనము మరి పరిశుద్ధముగా ఉండాలని మరి దేవుడు దేవుని ఆలోచన అయింది. నిజంగా ఈ ఈ భూమి మీద మనకున్న జీవిత కాలము మరి ఒక పరీక్ష కాలము లాంటిదే. మరి ఆ పరీక్ష కాలములో మనము నెగ్గు నెగ్గుకొని రావాలి. మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలమును పెట్టినట్లుగా మనము గమనించవచ్చు. ఆదాము గొప్పవాడని మరి పరలోకమును దేవుడు ఇస్తే మరి వెనువెంటనే మరి సాతాను మరి ఆదాము గొప్పవాడని నువ్వు ఎలా నిర్ధారిస్తావు, మరి పరీక్ష పెట్టు నిరూపించు అంటాడు మరి సాతాను. మరి కనుక ఆదాము మరి చెట్టు వేసి మరి ఆదాము కొరకు దేవుడు మరి అక్కడ చెట్టు వేసి మరి పరీక్ష పెట్టాడు. చివరకు తినొద్దని చెప్పిన మరి ఆ ఆ పండును తిని మరి దేవుడు పెట్టినటువంటి పరీక్షల్లో మరి ఆదాము విఫలమైనట్లుగా మనము చూస్తున్నాము. మరి వా వాస్తవంగా పరీక్షలో మరి ఒక విద్యార్థి తప్పాడంటే మరి ఆ విద్యార్థి తప్పే కానీ మరి పరీక్ష పెట్టినటువంటి మరి మాస్టర్ తప్పు కాదు. అదే విధముగా దేవుడు కూడా మరి ఇక్కడ పరీక్ష పెట్టాడు, కానీ మరి పరీక్ష పెట్టినటువంటి దేవునిది మరి అక్కడ తప్పు కాదు. మరి పాపము చేయనివాడు మరి మరి గొప్పవాడా, మరి లేకపోతే మరి పాపము చేయడానికి అవకాశం ఉండి కూడా ఆ పాపములో నుండి తప్పించుకున్నవాడు గొప్పవాడా అని మనము మరి ఆలోచన చేస్తే మరి ఏదేను వనములో మరి అసలు ఆ వృక్షమే లేనప్పుడు మరి ఆదాముకు ఆ పాపము చేసే అవకాశం ఉండదు. మరి ఆ వృక్షము ఉన్నప్పుడు ఆ వృక్షమును మరి దేవుడు తినవద్దని చెప్పినప్పుడు ఆ పండు మరి తినకుండా ఉంటే మరి దేవుడు ప పెట్టినటువంటి పరీక్షలో మరి ఆదాము నెగ్గేవాడు. మరి పాపం చేసే అవకాశము మరి ఇచ్చినప్పుడు మాత్రమే మరి దా ఆ పరీక్షలో మరి నెగ్గుక రాగలరు. మరి ఆదాముకు ఏదెనులో చెట్టు వేస్తే మరి తన గొప్పతనాన్ని మరి నిరూపించుకునే అవకాశం మరి పోగొట్టుకున్నాడు. కానీ మరి నేను గొప్పవాడిని అని చెప్పినప్పుడు మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అంటారు, మరి ఇతను దేనిలో గొప్పవాడు, ఎందుకు గొప్పవాడు, మరి ఏది చేసినప్పుడు గొప్పవాడు అని మరి అడిగినప్పుడు మరి దేని ఏది చేసినప్పుడు గొప్పవాడు అనే మరి దాని గురించి మనము చెప్పగలిగే వారముగా ఉండాలి. మరి ఇక్కడ ఆదాముకు కూడా దేవుడు మరి ఆ పరీక్ష పెట్టినప్పుడు ఆ పరీక్షలో మరి నెక్కుకొని వచ్చినప్పుడు మరి దేవుడు తన కుమారునిగా తనంతటి వారిగా చూడాలని మరి దేవుడు ఆశపడుతున్నాడు. మన విషయంలో తనంతటి గొప్పవారుగా ఉండాలని దేవుడు మనల్ని ప్రత్యేకపరచుకున్నాడు కాబట్టి తనంతటి గొప్పవారుగా ఉండాలని మరి దేవుడు ఆశపడి ఉన్నాడు. తన పిల్లలు మరి లోకములో మరి ఉత్తమ ఉత్తములైన వారిగా ఉండాలని మరి లోకమందు దేవుడు మరి మంచి చెడ్డల తెలివినిచ్చు చెట్టును మరి అదే విధముగా అపవాదిని కూడా మరి ఈ లోకంలో ఉండనిచ్చాడు. దేవుడు చెట్టు వేయటం తప్పు కాదు, కానీ మరి ఆ పండు తినడము ఆదాము అవల తప్పు. మరి ఆదాము మంచివాడిగా నిరూపించడానికి మరి పరలోకంలోకి మరి వెళ్ళాలి అని అంటే మరి అతడు మంచివాడిగా నిరూపించుకోవాలి అంటే దేవుడు మరి ఆ వృక్షము అక్కడ వెయ్యాల్సినటువంటి అవసరత ఉన్నది. కనుక దేవుడు ఏదేను వనమందు మరి మంచి చెడ్డల తెలివినిచ్చు తెలివినిచ్చు వృక్ష వృక్షము పెట్టడము మరి న్యాయమే. మరి అలాంటి అవకాశాన్ని దేవుడు ఆదాముకి ఇచ్చినప్పుడు మరి దేవుని ఆజ్ఞను మరి మీరి మరి ఆజ్ఞాతిక్రమము పాపం అన్నట్లుగా దేవుని ఆజ్ఞను మరి ధిక్కరించినట్లుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాము. ఈ లోకంలో కూడా దేవుడు మనకు మరి ఎన్నో పరీక్షలు పెడుతూ ఉంటాడు. మరి పాపము చేయడానికి మరి అవకాశం కూడా మనకు ఉంటుంది. మరి ఆ పాపములో నుండి తప్పించుకున్నప్పుడే మరి వారు గొప్పవారుగా ఉంటారు. యోసేపును చూసినప్పుడు యోసేపు మరి పాపము చేయుటకు అవకాశం ఉన్నప్పుడు పారిపోయినట్లుగా చూస్తూ ఉన్నాము. మరి ఆ విధముగా ఆదాము కూడా చేసి చేసి ఉంటే మరి ఈ లోకంలోకి పాపము ప్రవేశించేది కాదు, మరి సాతానుకు అవకాశం ఉండేది కాదు. మరి దేవుని మాటను మనము మరి ఆ ఆజ్ఞను అనుసరించేవారుగా ఈ లోకంలో జీవించాలి. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.